పాదయాత్ర ద్వారా రామగుండం ప్రాంత సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రామగుండం ప్రాంతంలో అభివృద్ధి పనులను ప్రారంభించడానికి వస్తున్న సందర్భంగా సాదర స్వాగతం పలుకుతున్నామని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. అభివృద్ధి పనుల శంకుస్థాపన కోసం ఉప ముఖ్యమంత్రిగా మొదటిసారిగా రామగుండం నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే ఆధ్వర్యంలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సింగరేణి సంస్థ గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో సభ నిర్వహణకు ఏర్పాట్లను నిర్వహిస్తున్నారు. కాగా శుక్రవారం సభ ఏర్పాట్లను Ramagundam MLA, Ramagundam CP M Srinivas, minimum wage board chairman Janak Prasad, Congress party కార్పొరేటర్లు, నాయకులు సభాస్థలిలో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండంలో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు వస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు రామగుండం ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. భట్టి విక్రమార్క 100 కోట్ల రూపాయలతో ఎస్టీపీ నిర్మాణానికి శంకుస్థాపన, మూసివేసిన ఓసీపీ 4 స్థలంలో హైడ్రల్ పవర్ ప్లాంట్ శంకుస్థాపన చేయనున్నారని తెలిపారు. రామగుండంలో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు వస్తున్న ఉప ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలకడానికి కాంగ్రెస్ శ్రేణులు కావాలన్నారు.
రామగుండంలో 1x800 కట్టడానికి, అదే మాదిరిగా ఇక్కడ ఉన్నటువంటి భారతదేశం అంటే నిజాం కాలంలోనే డక్కన్ కోల్గా ప్రారంభమై ఈ ప్రాంతం అతిపెద్ద కోల్ ఇండస్ట్రీగా సింగరేణిగా ఆవిర్భవించి ఈ రామగుండం ప్రాంతాన్ని మళ్లీ పూర్వవైభవం తీసుకురావడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా నాయకులు ఈ ప్రాంతంలో పాదయాత్ర చేసి ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా పూర్తి అవగాహన చేసుకొని ఖచ్చితంగా రామగుండాన్ని పూర్వవైభవం తీసుకురావాలి, రామగుండంలో 1x800 కట్టాలి, రామగుండంలో ఉన్నటువంటి రైతు ప్రాంతాల్లో సాగునీరు తాగునీరు ఇవ్వాలి, గోదావరిఖని రామగుండం కార్పొరేషన్లో సింగరేణి ప్రాంతాల్లో చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కల్పించాలి, ఈ ప్రాంతాన్ని మెడికల్ హబ్తో పాటు బిజినెస్ హబ్గా అదే ఈ ప్రాంతాన్ని మరొక్కసారి అన్ని రకాలుగా ఆదుకోవాలి, అభివృద్ధి చేయాలి. ఒక సంక్షేమం మాట ఏదో ఎన్నికల ముందు ఇచ్చినామో దాన్ని నిలుపుకోవడానికి ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో, మా నాయకుడు శ్రీధర్ బాబు గారి యొక్క ఆలోచనను వారి యొక్క సహకారంతో మరి రేపు రామగుండానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు స్వయంగా వాళ్ళు పర్యవేక్షిస్తున్న సందర్భంగా యావత్ రామగుండం ప్రజలు, ఉత్తర తెలంగాణ పెద్దపల్లి జిల్లా పక్షాన వారికి ఘన స్వాగతం పలుకుతా ఉన్నాం. ఇది ఒక శుభ గడియ, మంచి పరిణామానికి నాంది పలికే కార్యక్రమం చేస్తున్న తరుణంలో వారి ప్రాంతంలో వచ్చే 1x800తో పాటు పైలట్ ప్రాజెక్ట్గా OCP 4 మూసిపోయబడ్డ దాన్ని హైడల్ ప్రాజెక్ట్ కింద తీసుకురావడానికి ఒక ఆలోచనతో, అదే మాదిరిగా రామగుండాన్ని అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో వస్తున్నందుకు ఇది గొప్ప పరిణామంగా భావిస్తూ వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.